Hi hello నమస్తే, welcome to my YouTube channel journey with Gayathri Venkat. ఇది వచ్చేసి మామిడికాయ ఊరగాయ అనమాట. సో ఫ్రెష్గా నిన్ననే సెకండ్ డే అనమాట. ఇది కొత్త ఆవకాయ ఇప్పుడే పెట్టాము ఇంట్లోనే. సో చూస్తుంటే కలబెడదామని తీసాను. సెకండ్ డే ఓపెన్ చేస్తేనే స్మెల్ గుమ్మగుమ్మలాడిపోతుంది. సరే తినాలనిపించింది. ఇంకా సర్లేమని అడిగేస్తే సరే టేస్ట్ చేయమంటే ఒక దెబ్బ అట్లా వేసుకొని చేశాను. సో వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ వచ్చేసి మామిడికాయలు ఒక డజన్ అట్లా తెచ్చుకున్నాము. తొడిమలు తీసేసి బాగా వాష్ చేసేసి ఇంకా ఆరబెట్టేశారు అమ్మ. దీనికోసం ఇంగ్రీడియంట్స్ కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసింది అన్నీ. ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు, తెల్లవాయలు, నూనె అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఇయర్ మొట్టలతో పెడుతుంది అమ్మ. అంతకుముందు ఏంటంటే మామూలుగా కాయలు ఉప్పులుగా కోసి పెట్టేవాళ్ళము. అలా పెట్టడం వల్ల ఏంటంటే తొందరగా మెత్తబడిపోతున్నాయి. సో ఇది లాస్ట్ ఇయర్ పెట్టింది మొన్నటి వరకు ఉనింది. ఇట్లా పెట్టడం వల్ల బాగుంటుంది, దెబ్బ చెడిపోకుండా ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది అనే ఉద్దేశంతో తక్కువ ఉన్నా కూడా మేము ఇట్లా ఇంట్లోనే ఈసారి మొట్టలుగానే కట్ చేసి పెడుతుంది. ఇంకా కొంచెమే కదా, మళ్ళీ బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి ఎందుకనే ఉద్దేశంతో ఇట్లా ఇంట్లోనే పెట్టేసుకుంటున్నాము. అండ్ ఆ మొట్టల్లో కూడా ఇట్లా మధ్యలోకి తీసినప్పుడు అందులో కూడా కొంచెం డస్ట్ లాగా నల్లగా ఉంటుంది కదా, అది కూడా తిని కానీ కొంచెం నీట్గా క్లీన్ చేసి మరి పెట్టుకున్నాను. తక్కువ ఉన్నాయి కదా, ఓపిక్గా తీసి పెడుతున్నారు. సో ఇంకా ఇవి మెత్తగా ఉన్నాయా లేకపోతే ఏమన్నా కొంచెం అన్నీ గట్టిగానే ఉన్నాయా, బాగాలేనట్లుగా ఉంటే తీసేయమని నాకు ఒకసారి చెక్ చేయమని చెప్పారు. అందుకని నేను కూర్చున్నాను. కష్టమంతా అమ్మదే, తినడం మాత్రమే మనం చేస్తాం కదా, పై పైన ఏదో పని చేసినట్టు. సో చెక్ చేశాను, ఒక టూ అందులో మెత్తబడిపోయాయి. డజన్ అంటే డజనే వచ్చాయి. వాళ్ళు ఒక టూ ఎక్స్ట్రా వేసారు, ఆ టూ మెత్తబడిపోయాయి. సో మనకి డజన్ అనుకున్నాము, డజనే వచ్చినాయి. సో ఈ విధంగా కొన్నే కాబట్టి అమ్మ ఇంట్లోనే చూసుకుంటుంది కట్ చేసి. అండ్ నేను టేస్ట్ చేస్తే ఒకసారి టేస్ట్ కూడా చెయ్యి, అవి ఎక్కువ పుల్లగా ఉన్నాయా నార్మల్గా ఊరగాయకి పనికొచ్చేలాగా ఉన్నాయా లేదా అంటే సరే టేస్ట్ చేద్దామని చూశాను. ఇంకా మామూలుగా టేస్ట్ చేస్తే వదిలేస్తామా, ఇంకా రెండు ఉప్పులు తినేసాను. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో అది కూడా పులుపు ఒకసారి తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కదా. సో ఇంకా మళ్ళీ ఎందుకులే అనేసి ఊరగాయకి తక్కువ వస్తాయని ఆపేసాను. యాక్చువల్గా ఈ ఇయర్ అయితే ఎక్కువ తినేసాను నేను పచ్చి మామిడికాయలే. తినే మామిడికాయల కంటే కూడా పచ్చి మామిడికాయలే ఎక్కువ తినేసాను ఉప్పు అట్లా వేసుకుని. ఎందుకంటే ఈసారి సీజన్లో నాకు తినడానికి అవకాశం వచ్చింది. లాస్ట్ ఇయర్ మేలో డెలివరీ అయిపోయింది కదా, మామిడి పళ్ళు బాగా వచ్చే టయానికి డెలివరీ కూడా అయిపోయింది. సో ఇంకా అంత ఎక్కువ తినలేకపోయాను. సో అందుకని ఈసారి మాత్రం మిస్ అవ్వకుండా బాగా తినేసాను మామిడికాయలు అయితే. ఇంకా ఫైనల్గా కటింగ్ అయిపోయింది. ఇది ఒక పడి అట్లా ఎన్ని వస్తాయి అనేసి కొలత పెట్టి చూస్తున్నారు. ఒక పడి వచ్చినాయి, రెండో పడి కూడా ఎక్కువ నిండా కూడా రాలేదు. అట్లా టూ రెండు పళ్ళు చూసుకున్నా కూడా అట్లా అట్లా కొంచెం బోల్ బోల్గా అంటారు కదా, అట్లా వచ్చేసి రెండు పళ్ళు అయినాయి ఒక డజన్ మామిడికాయలకు వచ్చేసి.
ఫ్రెష్గా చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో ఉప్పులు. అవి కూడా మళ్ళీ అమ్మ లోపల కూడా క్లీన్ చేసి పెట్టారు. ఆ నల్లగా ఉంటుంది కదా మొట్టలో, అది కూడా రాకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టారు. సో ఇట్లా రెండో పడి కూడా అట్లా బోల్ బోలుగా వచ్చింది. ఒక పడి ఒక పడికి వచ్చేసి టూ టూ అలా తీసుకుంటున్నారంట. ఇది వచ్చేసి గిద్ద అంటారు, సాలె, ఇంకా సోలెనే ఏదో రకరకాల పేర్లు పిలుస్తారు. తప్ప నాకు కూడా తెలియదు. పావు కంటే అరపావు కంటే తక్కువే ఉంటుంది అది. చటాక్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారంట. అది నాకు కూడా తెలియదు అదైతే. సో దాంతో ఒక పడి ఉప్పులకు కానీ అన్ని రెండు రెండు పళ్ళు తీసుకున్నారు. మెంతిపొడి మాత్రం కొంచెం తక్కువ తీసుకొని ఇంకా ఆవపిండి, కారము, ఉప్పు ఇవన్నీ టూ టూ తీసుకున్నారు. దాంతో తెల్లవాయలు కూడా కొన్ని ఒలిచి డైరెక్ట్గా తెల్లవాయలుగానే పెట్టేశారు. కొన్ని అయితే ఒకరొకరుగా రోట్లో దంచేసి ఇట్లా మెత్తగా పెట్టేసుకునింది. అంటే గ్రేవీలో కలిసిపోతుంది కదా, బాగుంటుంది అనే ఉద్దేశంతో. సో ఫైనల్గా ఈ విధంగా మా మామిడికాయ ఆవకాయ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లోనే ఇంట్లోనే మనకి సంవత్సరం నిల్వ ఉంటుంది కాబట్టి కొంచెం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టేసుకోవాలి, తడి అది ఇది తగలకుండా. ఒకేసారి ఎక్కువైతే ఆ గీసులో కింద పడిపోద్ది అనే ఉద్దేశంతో అట్లా ఒక పడి ఒకసారి అట్లా పెట్టేస్తుంది అంతేను. ఇంకంతే సేమ్ ప్రాసెస్ మళ్ళీ ఆ మిగిలిన పడి కూడా అదే వేసేసి అన్నీ కలిపి పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక ప్యాకెట్ నూనె పడింది, ఒక ప్యాకెట్ తీసుకుంది. నూనె వచ్చేసి నువ్వులు అండ్ పల్లీలు కలిపి నూనె అంట, మార్కెట్లో బయటనే తెచ్చారు అది కూడా. వీళ్ళు ఊరగాయకి నువ్వుల నూనె, ఆ నూనె, పల్లీల నూనె ఇవి బయటయే బాగుంటాయి అంటారు కదా, సో అందుకనేసి పల్లీలు, నూనె, నువ్వులు రెండు మిక్స్ చేసిన నూనె అంట ఇది. సో ఈసారి స్పెషల్గా తెచ్చారు, అది కూడా ఒక ప్యాకెట్ పడింది. ఇట్లా అన్నీ మిక్స్ చేసేసుకొని రెండు సార్లు అది కలిపి నూనె వేసి, ఇక్కడ గిరాన్ కూడా హెల్ప్ చేస్తా అన్నాడు వాళ్ళ అమ్మమ్మకి, ఇప్పుడే నిద్ర లేచి వచ్చి నూనె తీసుకో అమ్మమ్మ అనేసి. సో ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసి డబ్బాకేసి పెట్టేస్తాము. డైలీ వన్స్ అట్లా కలబెడుతూ ఒక త్రీ డేస్ అట్లా ఉంటే ఊరిపోతుంది. అండ్ ఇంకా ఎక్కువ రోజులు వన్ వీక్ అలా ఉన్నా కూడా ఇంకా బాగా ఊరుతుంది. కాకపోతే మనం అంత ఆత్రం కదా, ఇంకా ఉండలేము ఇంట్లో ఊరగాయ ఉందంటే అది ఎలా ఉంది ఎలా ఉంది చూడాలనేసి. అందుకనే నేనైతే సెకండ్ డేనే ఓపెన్ చేసి చూసేసాను. చూడ్డం అంటే చూడ్డమే కాదు, తినడం కూడా. ఇక్కడ చూడండి గిర్వాన్ ఎవరికి తెలియకుండా ఉప్పు తిందామని కల్లుప్పు తీసేసుకున్నాడు. బట్ తిన్నాక తెలిసింది వాడికి ఇది తినలేము అనేసి, బాగలేదు అని చెప్తున్నాడు. అప్పుడు మనం చెప్తే వినరు కదా వాళ్ళకి, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే వరకు.
సో ఫైనల్గా చూసారు కదా మా మామిడికాయ. ఎవ్రీ ఇయర్ పెడుతుంది అమ్మ, అన్ని ఊరగాయలు పెడతా ఉంటుంది. అందులోనూ మామిడికాయ అయితే స్పెషల్, ప్రతి ఒక్కరు తింటారు ఇంట్లో. మిగతా ఏదైనా టమాటో, ఉసిరికాయ ఇట్లాంటివి అయితే కొంచెం కొంచెమే తింటారు, ఒక్కొక్కరు తింటారు, ఒకరు తినరు. బట్ ఆవకాయ మాత్రం అయిపోతుంది. అదే నేను అడుగుతున్నాను అమ్మని, ఇంత కొంచెం ఎన్ని రోజులకు వస్తుంది అనేసి. మళ్ళీ కావాలంటే పెడదాంలే అని అమ్మ అదే కొంచెం కామెడీ చేస్తూ ఉంది, అక్కడ నవ్వుతా ఉన్నాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే తక్కువ ఊరగాయలు. బట్ ఇక్కడ ఏంటంటే రెగ్యులర్గా అన్న కానీ నాన్న అమ్మ అందరూ ఏం కర్రీ చేసినా కూడా ఒక దెబ్బ అయినా అట్లా టేస్ట్ చేస్తారు ఊరగాయ వేసుకొని. ఇక్కడ ఊరగాయలు అయితే బాగా అలవాటు అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఫైనల్గా ఈ ఇయర్ మా కొత్త ఆవకాయ రెడీ అయిపోయింది. సో దీన్ని డబ్బాకి ఎత్తేసి ఇలా పెట్టేస్తున్నాము. చూడండి ఒకసారి డబ్బాకి ఎత్తిన తర్వాత ఇట్లా నిండుగా ఇట్లా వచ్చింది కదా. సో ఇప్పుడు చూస్తుంటే మీకు ఏమి ఆయిల్ అట్లా జస్ట్ తడిగా అనిపిస్తుంది కదా, ఏమి లేదు. ఒక టూ డేస్ తర్వాత దీన్ని బాగా ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసాం. గాలి తొలగిలే ప్లేస్లోనే ఉంచాలి. సో టూ డేస్ తర్వాత ఇట్లా ఓపెన్ చేసి చూడండి ఎంత ఆయిల్ వచ్చేసిందో బయటికి. ఇంకా కింద ఏమి లేదు, కింద ఒట్టి ఉప్పులు ఉంది. బాగా మిక్స్ చేయాలి. ఇట్లా మిక్స్ చేసేటప్పుడు కూడా మళ్ళీ కింద పడిపోతున్న ఉద్దేశంతో నాకు ఎందుకులే అనేసి నేను వీడియో కోసం ఊరికే ఇట్లా పై పైన చూస్తున్నాను. అమ్మ మిక్స్ చేసుకుంటుందిలే అని వదిలేసాను. మరి ఇంత ఆయిల్ ఉంది అనుకోకండి, కొంచెం ఒకవేళ ఆయిల్ అంటే మరి ఎక్కువ తినలేని వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకోండి. కానీ ఎక్కువ ఆయిల్ ఉంటేనే ఊరగాయలు బాగుంటుంది. ఎందుకంటే ఇది ఇంకా రోజు రోజు డ్రై అయిపోతుంది బాగా. ఇంకా ఇది మిక్స్ చేస్తే ఇంకా తగ్గిపోద్ది కూడా. సో ఇంకా స్మెల్ భలే ఉంది, అదిరిపోయింది. ఇంకా మనం ఊరుకుంటామా, తినేస్తాను అప్పుడే అంటే అమ్మ సరే అనింది. ఇంకా వేడి వేడి అన్నం అప్పుడే తీసుకొని, అందరూ అంటుంటారు కదా అమ్మ ఆవకాయ పెరుగన్నం అని, ఊరికే అనలేదు పెద్దలు. ఎందుకంటే మనకి మనుషుల్లో అమ్మ ఎంత స్పెషలో ఇట్లా వంటకాల్లో ఆవకాయ అంత స్పెషల్. అందులోనూ రాయలసీమలో ఉండి ఊరగాయ టేస్ట్ చేయకుంటే ఎలా. సో నెయ్యి వేసేసుకొని ఒక దబ్బ ఇట్లా వేసేసుకొని వేడి వేడి అన్నంలో ఇట్లా ఆమ్లెట్ పెట్టుకొని, నిజంగా చెప్తుంటేనే కాదు తింటుంటే కూడా నాకు నోరు ఊరిపోతానే ఉంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలో అది కూడా ఇంకా ఎవరైనా మా హస్బెండే అరుస్తారు, ఎవరో ఎందుకు ఇంట్లో కారం తినకూడదు అది ఇది అనేసి. సో అందుకనేసి నేను కూడా ఎక్కువ తినలేదు, కొంచెమే తిన్నాను. బట్ నిజంగా సూపర్ టేస్ట్గా ఉంది, కొత్త ఆవకాయ కదా. ఆమ్లెట్ కూడా తినాలనిపించలే నాకు, ఆవకాయతోనే మొత్తం తినేయాలి అనిపించేసింది. నోరు ఎలాగున్నా కూడా మిగతా కర్రీస్ టేస్ట్ తెలియకపోయినా కూడా ఈ టేస్ట్ మాత్రం తెలుస్తుంది. మధ్యలో గిర్వాన్ వచ్చి నేను తింటా అన్నాడు. యాక్చువల్గా తినడు కారం, అందుకని నేను పిలవలేదు. తింటా అన్నాడు కానీ పెడతా అంటే మళ్ళీ వద్దు అంటున్నాడు. నేను నా సైకిల్ చూపిస్తా, కారు చూపిస్తా అని వెళ్తున్నాడు. కెమెరా కూడా బాగా అలవాటు అయిపోతుంది ఈ మధ్య, హాయ్ కెమెరా బి అని చెప్తున్నాడు.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్ చేయండి. రెసిపీ ఇక్కడే ఉంది కదా, చూసి ఫాలో అవ్వండి. Thank you for watching.